పేరాలకు పేరాలు ఆరాలు తీయట్లేదు, అటుతిప్పి ఇటుతిప్పి మాట్లాడట్లేదు. మేము ఒక్కటే ప్రశ్న అడుగుతున్నాం, సమాధానం చెప్పండి చాలు అంటున్నారు అల్లు అర్జున్ అభిమానులు. అంతగా వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటో తెలుసా? Pushpa 2 అనుకున్న టైంకి వస్తుందా లేదంటే వాయిదా పడుతుందా? కథలో మార్పులు చేర్పులు చేస్తున్నారా? దీనికి ఆన్సర్ మన ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం.
Allu Arjun ఫోకస్ అంతా కొన్ని రోజులుగా Pushpa 2 పైనే ఉంది. దీనికోసం రాత్రి పగలు కష్టపడుతున్నారు బన్నీ. అంతేకాదు, సుకుమార్ సైతం 5 ఏళ్లుగా ఇదే ప్రపంచంలో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగస్టు 15న Pushpa 2ను విడుదల చేయాలి అనేది మేకర్స్ ప్లాన్. కానీ షూటింగ్ తీరు చూస్తుంటే అనుకున్న తేదీకి రావడం కష్టమే అనిపిస్తుంది. ఆగస్టు 15కి రావడం కష్టమే, కానీ అసాధ్యం మాత్రం కాదు. ఇప్పటికీ ఇచ్చిన మాటపై నిలబడి చెప్పిన తేదీకి Pushpa 2ను తీసుకువచ్చేందుకు శత విధాలా ప్రయత్నిస్తున్నారు సుకుమార్. శక్తికి మించి కష్టపడుతున్నారు టీం అంతా. అల్లు అర్జున్, రష్మిక మందన్నతో పాటు మిగిలిన యాక్టర్స్, టెక్నీషియన్స్ అంతా Pushpa 2 కోసం బల్క్ డేట్స్ ఇచ్చారు. ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టుకుని ఆలోపే Pushpa 2 పూర్తి చేయాలని చూస్తున్నారు సుకుమార్. చివరి నిమిషం వరకు అదే స్టాండ్ మీద ఉండాలనేది ఆయన ప్లాన్. ఒకవేళ క్వాలిటీ పరంగా మరీ ఇబ్బందులు ఎదురైతే కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదంటున్నారు లెక్కల మాస్టారు. అప్పుడిక పోస్ట్పోన్ తప్ప మరో మార్గం లేదు. ప్రస్తుతానికైతే 15 ఆగస్టుకు పుష్పగాడి రూల్ అయితే ఖాయం. కల్కితో టాలీవుడ్ రేంజ్ మరింత పెంచేశారు నాగశ్విన్. ఆ ట్రైలర్ చూశాక క్వాలిటీ విషయంలో మరింత జాగ్రత్త పడుతున్నారు సుకుమార్. కథలోనూ మార్పులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏం చేసినా ఎంత మార్చినా అనుకున్న టైంకు Pushpa 2ను తీసుకువచ్చే ప్రయత్నాలైతే సీరియస్గానే జరుగుతున్నాయి. మరి డెడ్లైన్ లోపే చిత్ర యూనిట్ Pushpa 2ను పూర్తి చేస్తారా లేదా అనేది చూడాలిక.